హలో వీవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి. సీజన్తో పని లేకుండా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. సో నేను ఏ విధంగా పెడతా అనేది ఈ వీడియోలో చూపిస్తా ఒకసారి. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఫస్ట్ అయితే టమాటాలని మనం ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోవాలి. సో మనం పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఏవైనా సరే ఫ్రెష్గా ఉన్న కాయల్ని తీసుకుంటేనే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను పెద్దగా ఏం చూపించట్లేదు. మనం ఫ్రెష్గా ఉన్న టమాటాలు తీసుకొని మంచిగా కడిగి తుడుచుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి ఈ విధంగా. సో చూసారు కదా, మంచిగా మెత్తగా మ్యాష్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలా మ్యాష్ చేస్తూ సో దించేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనిచ్చి ఇప్పుడు దీంట్లో కావాల్సిన జీలకర్ర మెంతుల పౌడర్ మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేస్తే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ మెంతులు వేసుకుంటే సరిపోతుంది, లేదంటే చేదవుతుంది. ఇవి మంచిగా దోరగా వేయించుకోవాలి. సో ఈ విధంగా మనం మెంతులు ఎర్రబడితే సరిపోతుంది. ఈ విధంగా వేగినాక వీటిని కూడా పక్కకు తీసుకొని చల్లారబెట్టి పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు మనం మెత్తగా మ్యాష్ చేసుకున్న టమాటా గుజ్జు ఉంది కదా, సో ఇది ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద గరిటె యాడ్ చేసిన. మనం ఆల్రెడీ టమాటా ముక్కలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసినాం కాబట్టి ఇప్పుడు రుచి చూసుకుంటూ వేసుకోవాలి. కొద్దిగా వేసినాం, లాస్ట్కు రుచి చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు జీలకర్ర మెంతుల పౌడర్ వేయించుకున్నాం కదా, వాటిని పొడి కొట్టుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసుకున్నా. అలాగే అప్పటికప్పుడు తయారు చేసుకున్న వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అట్లయితేనే మనకు పచ్చడి రుచిగా వస్తుంది. జీలకర్ర మెంతుల పౌడర్ అయినా వెల్లుల్లి ముద్ద అయినా అప్పటికప్పుడు రెడీ చేసుకొని వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, మంచిగా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మనం పోపు ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, 5-6 టేబుల్ స్పూన్ల కన్నా ఎక్కువనే. ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు టమాటా పచ్చడిలో చాలా బాగుంటాయి కాబట్టి నేను కొద్దిగా ఎక్కువనే వేస్తున్నా. సో చూసారు కదా, ఈ విధంగా కొంచెం నల్లగా అయ్యేంత వరకు మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగినాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. సో ఇలా పసుపు యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి ఆల్రెడీ, ఎందుకంటే మనకు అన్నీ వేగిపోయినాయి కదా. వీటిని పక్కకు తీసుకొని చల్లారినాక ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్ వేడిలో ఉన్నప్పుడు వేస్తే వెల్లుల్లి రెబ్బలు నల్లగా అయిపోతాయి కాబట్టి దించుకొని వేసుకొని పచ్చడిలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.